హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అండి ఓపెన్ ల్యాండ్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఓపెన్ ల్యాండ్ అండి. ల్యాండ్ చూడొచ్చు, మనకు కనిపించేది ల్యాండ్. ఇది లొకేషన్ వచ్చేసి ఏటుకూరు రోడ్ అండి, గుంటూరు. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది ల్యాండ్ అదేనండి, చూడొచ్చు. మొత్తం వచ్చేసి 1577 స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేస్ 1577 స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేస్ వస్తుంది ల్యాండ్. ఇదేనండి ల్యాండ్, బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి అండి 2,20,00,000 అండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు అండి. గోడౌన్స్ అన్ని బిల్డ్ చేసి ఉన్నాయండి. ఏటుకూరు రోడ్ అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.